నిన్న ఏకపక్షంగా జరిగిన తెలంగాణ ముదిరాజు మహాసభ పట్ల బాధతో, ఆవేదనతో ఇక్కడికి వచ్చిన ముదిరాజు ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ, నిన్న జరిగిన సమావేశానికి ఒక ముదిరాజు బిడ్డగా, ముదిరాజుల శ్రేయస్సు కోరేవాడిగా స్వాగతం చెప్తున్నా. స్వాగతం చెప్తూనే నేను డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజు గారిని మూడు ప్రశ్నలు అడగదలుచుకున్నా. ఒకటి, మీరు నిన్న జరిగిన సమావేశానికి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ హోదాలో వచ్చారా అనేది ఒకటి. లేదా నిన్న జరిగిన మీటింగ్కు మీరు తెలంగాణ ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో వచ్చారా? ముదిరాజుల జీవనోపాధిపై ఉన్న చెరువులలో 50 రూపాయల కిలో చొప్పున రాయించుకొని కమిషన్లు తీసుకునే వాళ్లకు మద్దతు తెలిపేందుకు వచ్చారా? ఈ మూడు ప్రశ్నలకు డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజు గారు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ బిడ్డగా, తెలంగాణ ముదిరాజు మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్న నేను ఈరోజు బండ ప్రకాష్ గారిని ప్రశ్నిస్తున్నా. నిజంగా మీరు డిప్యూటీ స్పీకర్ హోదాలో, డిప్యూటీ చైర్మన్ హోదాలో నిన్న జరిగిన ముదిరాజుల మీటింగ్కి వస్తే, ఈ జిల్లాలో 2 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన వరదల వలన దాదాపు 40 నుండి 50 కోట్ల నష్టం జరిగింది ఈ జిల్లాలో ఉన్న మత్స్య కార్మికులకు, ముదిరాజులకు. గత సంవత్సరం 2024లో కురిసిన భారీ వర్షాలకు దాదాపు 50 కోట్ల రూపాయలకు పైగా ఈ జిల్లాలో ఉన్న ముదిరాజులు నష్టపోయింది. మీరు డిప్యూటీ స్పీకర్ కదా, మీరు నేరుగా ముఖ్యమంత్రి దగ్గర పోయే అవకాశం ఉంది. మీరు నేరుగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడవచ్చు. మీరు మహబూబాబాద్కు వస్తున్నప్పుడు మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మా ముదిరాజులు నష్టపోయిండ్రు, చెర్లు తెగిపోయి, అలుగులు పడి, చేప పిల్లలు వెళ్ళిపోయి, ప్రతి ఒక్క దానిలో 50 కోట్ల వరకు, గత సంవత్సరము 40 కోట్ల వరకు అటుపైన సంవత్సరం నష్టపోయినారు. వీరికి నష్టంగా కొంత డబ్బులు ఇవ్వండి అని చెప్పి మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఎందుకు వెళ్ళి అడగలేదు, ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. మీరు ముదిరాజుల మేలు చేస్తారు కదా, మీరు మహబూబాబాద్ జిల్లాలో ఉన్న ముదిరాజులను ఆదుకుంటారు కదా, మీరు మహబూబాబాద్లో ఉన్న ముదిరాజులను ఐక్యం చేయడం కోసం వచ్చింది కదా, మీరు మహబూబాబాద్ జిల్లాలోని ముదిరాజు మత్స్య కార్మికులను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం వచ్చింది కదా, మరి మీరు వచ్చే ముందు ముఖ్యమంత్రి గారి దగ్గరికి మీరు నేరుగా పోయే అవకాశం ఉన్నా మీరు ఎందుకు వెళ్ళలేదు అనేది నేను అడుగుతున్నా.
అంటే మీకు ముదిరాజులు కావాలి, మీరు ముదిరాజులను చూపించాలి, ముదిరాజులు అందరూ కూడా నా వెంట ఉన్నారు అని చెప్పి ఈ జిల్లాలో పనిచేసే నాలాంటి ముఖ్యులకు కూడా తెలియకుండా వచ్చిపోవటం అనేది దురదృష్టకరం. మీ పైశాచిక విధానానికి ఇది నిదర్శనం అని చెప్పి డాక్టర్ బండ ప్రకాష్ గారికి గుర్తు చేస్తున్నా. ఇక మీరు రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో వచ్చిందనుకోండి నిన్నటి సమావేశానికి, మీరు రాష్ట్ర అధ్యక్షుడు కదా, ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులు రాజకీయంగా ఎదగాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులకు బాగు చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులకు పాలనాపరమైన పదవులు రావాలని ఏ రోజన్నా మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ప్రశ్నించిన రాష్ట్ర అధ్యక్షుని హోదాలో అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నిజంగా మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలలో, ఈ రాష్ట్రంలో బీసీ వర్గాలలో అత్యధిక జనాభా ఉన్న ముదిరాజులను గుర్తించండి, ఈ ముదిరాజులకు అత్యధికంగా మా సంఖ్యకు తగ్గ కార్పొరేషన్ పదవులు కానీ, కార్పొరేషన్ డైరెక్టర్లు కానీ, గ్రంథాలయ సంస్థల చైర్మన్లు కానీ, వ్యవసాయ మార్కెట్ల చైర్మన్లు కానీ ఇవ్వని చెప్పి ఈ రోజు వరకు మీరు రాష్ట్ర అధ్యక్షుని హోదాలో ముఖ్యమంత్రి గారిని అడగలేదు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికార అధ్యక్షుడిని అడగలేదు. ఎందుకు అడగలేదు అంటే మీ ఒక్కరికే పదవి ఉండాలి తప్ప ఈ రాష్ట్రంలోని ముదిరాజులు ఎవరికి కూడా పదవి ఉండద్దనే కదా మీ కుట్రలో భాగంగానే కదా మీరు ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి పదవులు అడిగింది రాష్ట్ర అధ్యక్షుని హోదాలో అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇక మూడోది, ముదిరాజుల జీవనం చెరువులు. చెరువులపై ఆధారపడి ముదిరాజులు జీవిస్తున్నారు. ఈ రాష్ట్రంలో 90% 6,212 మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలలో దాదాపు 5,000కు పైగా ముదిరాజు మత్స్య కార్మికుల అధ్యక్షులు ఉన్నారు. 90% మత్స్య కార్మికులు ముదిరాజులు ఉన్నారు. మీకు ముదిరాజులపై ప్రేమ ఉంటే మహబూబాబాద్ జిల్లాలో 50 రూపాయల కిలో రాయించుకున్న నే ప్రధాన శిష్యునికి మద్దతు చెప్పేందుకు నిన్న మీటింగ్కి వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నా. నిజంగా మీకు ప్రేమ ఉంటే ఇప్పటికి ఎప్పుడుగో ఆ చెరువు నువ్వు 50 రూపాయల కేజీ రాయించుకుని నువ్వు బయట కమిషన్లు తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు అని చెప్పి అడగాలి కదా, పిలిపించాలి కదా. నీ దగ్గరకు వచ్చి ఆ మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులందరూ కూడా బోరున ఏడ్చారు కదా, నిన్ను బతిలాడారు కదా. అయ్యా నువ్వు రాష్ట్ర అధ్యక్షుడివి, నువ్వు రాష్ట్ర అధ్యక్షుడిగా మమ్మల్ని మేలు చేయని చెప్పి మిమ్మల్ని ప్రశ్నించారు కదా, మరి మీరు ఎందుకు చేయలేదు అంటే నిన్న మీరు మీటింగ్కు కేవలం నీ ప్రధాన శిష్యుడు 50 రూపాయల కేజీ రాయించుకున్నాడు కాబట్టి దానికి మద్దతు చెప్పేది ఎందుకే నిన్న మీటింగ్లో పాల్గొన్నారు అని చెప్పి ఈ సందర్భంగా బండ ప్రకాష్ గారిని ప్రశ్నిస్తున్నాం. ఒక మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఉంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఏం చేయాలి? ఆ మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో విచ్ఛిన్నం ఉన్నా, వర్గాలున్నా, పంచాయతీలున్నా, గొడవలున్నా, ఘర్షణలున్నా వీటన్నిటిని రూపుమాపి వీరంన్నిటినీ ఏకం చేసి వీళ్ళందరినీ కూడా ఒకే తాటిపైకి తీసుకుపోవాల్సిన బాధ్యత రాష్ట్ర అధ్యక్షుడిగా మీపై ఉంది. కానీ మీరు చేసింది ఏంది కుమ్మరికుంట్ల విషయంలో? కుమ్మరికుంట్ల మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో ఆ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పరిధిలో ఉన్న నిదానపురం వ్యక్తి జిల్లా అధ్యక్షుడైతే దాన్ని కుట్ర చేసి అక్కడ గొడవలు పెట్టి గందరగోళం చేసి లక్షల రూపాయలు ఆ మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో ఖర్చు చేయించి అక్కడ చెరువులు పంచిన ఘనత నీ శిష్యుంది, నీది కాదని చెప్పి ఈ సందర్భంగా డాక్టర్ బండ ప్రకాష్ అడుగుతా. అంటే ఒక మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో ఆ సహకార సంఘ పరిధిలో ఉన్న వ్యక్తి అధ్యక్షుడు కావద్దా నీ ఉద్దేశం? ఒక మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో నీ అనుంగ శిష్యునికి వ్యతిరేకంగా వేరుగా అతను చైర్మన్ అయితే అధ్యక్షుడైతేనే ఇమడలేని మీరు ఈ రాష్ట్రంలోని ముదిరాజులకు ఏ విధంగా మీరు మేలు చేస్తారు, లాభం చేస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. 50 రూపాయలకు చేసి రాసినందుకే కదా, నేను ప్రశ్నించకే కదా ఈరోజు నన్ను మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో పనిచేస్తున్నా, ఈ జిల్లాలో ఉన్న మత్స్య కార్మికులను ఆదుకోవాలని చెప్పి కృషి చేస్తున్నా, ఈ జిల్లాలో ఉన్న ముదిరాజులు ఆపదలు ఉన్నప్పుడు పోయి ఆదుకొని వారు వెంట నిలబడి ధర్నాలు చేసి బట్టలు ఎప్పి రోడ్డుపై కూర్చున్నందుక నిన్న నన్ను మీటింగ్కి పిలువంది. అసలు నిన్న నన్ను మీటింగ్కి మీరు పిలువకపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? 50 రూపాయలు అడిగినందుక లేదా మిమ్మల్ని ఏదైనా ప్రశ్నించేందుకు అని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీరు నిన్న సమావేశం పెట్టింది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నన్ను గుర్తించాలనా నిన్నటి సమావేశం, లేదా బీఆర్ఎస్ పార్టీలో నీ స్థానం పదిలపరచుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీలో ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ కూడా నా వెంట ఉన్నారు అని చెప్పుకోవడం కోసం నిన్న సమావేశం పెట్టిందని చెప్పి నేను చెప్తున్నా. నిజానిగా మీరు ఒక మేధావి, కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టో కమిటీ సభ్యులుగా పనిచేసిన మీకు తెలియదా? ఒక విస్తృత స్థాయి సమావేశం జరిగితే ఒక విస్తృత స్థాయి సమావేశం నుండి మరొక విస్తృత స్థాయి సమావేశం మధ్యన జరిగిన వివరాలు ఏంటి, ఎలా జరిగింది, ఏమి జరిగింది, ఏం చేసినా మనం, ఇక ఏం చేయాలి, ఇంక ఏం చేయపోవాలని చెప్పి అడగవలసిన బాధ్యత రాష్ట్ర అధ్యక్షుడిగా మీపై ఉంది కదా. మరి నిన్న జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో ఎంతమందితో మాట్లాడించిండ్రు, ఎంతమంది అభిప్రాయాలు సేకరించిండ్రు, ఎంతమంది అభిప్రాయాలతోని నిన్న ఫైనల్ నిర్ణయం తీసుకొని మీరు విస్తృత స్థాయి సమావేశం ముగించిండ్రు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మీరు ప్రధానంగా మీ ఉనికి కోసం ఈ రాష్ట్రంలో నా ఉనికి పోతే, నా పదవి పోతే ఇక ఏమి రాదనే అభద్రతా భావంలోనే మీరు రాష్ట్రంలో కానీ ఈ మహబూబాబాద్ జిల్లాలో కానీ విస్తృత స్థాయి సమావేశాలు పెడుతున్నారు తప్ప వేరే కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇప్పటికైనా మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా మీరు ఈ రాష్ట్రంలోనూ ఉన్న ముదిరాజులకు మేలు చేయాలన్నా మీరు మార్చుకోవాల్సిన మీ విధానం మార్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా చేస్తున్నాం. ఇంకోటి, ప్రధానంగా మీరు రాజ్యాంగబద్ధంగా శాసన మండలి డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైంది. మీరు చట్ట ప్రకారం డిప్యూటీ స్పీకర్గా అయినప్పుడు మహబూబాబాద్ జిల్లాలో కూడా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం లిమిటెడ్ అనేది కూడా చట్ట ప్రకారం నిబంధనల ప్రకారం నడవాలి కదా. మరి అలా లేదు కదా. ఒక జనరల్ బాడీ జరిగిన తర్వాత 90 రోజుల లోపు సహకార చట్టం 2016, సహకార చట్టం 1964 సెక్షన్ 31 ప్రకారం 90 రోజుల లోపు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం రిజిస్ట్రేషన్ అయితేనే ఆ రిజిస్ట్రేషన్ చెల్లుతుందనే విధి మీరు ఒక రాజ్యాంగబద్ధంగా, ఒక మేధావిగా, ఒక మేనిఫెస్టో కమిటీ సభ్యులుగా పనిచేసిన వారికి మీకు తెలియదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నించడం. అంటే అది అడగొద్దు మేము, అది అడిగితే సమావేశాలకు దూరం పెడతాం, అది ప్రశ్నిస్తే సమావేశాలకు దూరం పెడతాం. కొత్తూరు రమేష్ అనే వ్యక్తి నేను చీఫ్ ప్రమోటర్ను, నేను అధ్యక్షుడిని అని చెప్పుకుంటూ మీ అడుగులకు మడుగులుతూ మీ వెంట ఉండి ఉన్నందుకే నిన్న మీటింగ్కి వచ్చి మద్దతు చెప్పేందుకు మీరు ఇక్కడికి వచ్చారని చెప్పి అడుగుతున్నాను. సహకార చట్టంలో ఉన్న శిక్షణ మీకు అవసరం లేదా? మీరు చట్ట ప్రకారమే కదా డిప్యూటీ చైర్మన్ అయింది, మీరు చట్టానికి అనుగుణంగానే కదా డిప్యూటీ చైర్మన్ అయింది. మరి మహబూబాబాద్కి వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని ఎందుకు అమలు చేయరు మీరు? ఆ చట్టానికి ఎందుకు విలువలు ఇవ్వరు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నారు. ఒక మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అయితే ఆ మత్స్య పారిశ్రామిక సహకార సంఘాన్ని 180 రోజులలో ఎన్నికలు జరగాలి. ఒకవేళ ఎన్నికలు జరగకపోతే ఆ రిజిస్ట్రేషనే సహకార చట్టం 2064 సవరణ చట్టం 2016 ప్రకారం రద్దు అయినట్లు. మరి ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో ఉన్న 21 మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకి ఎన్నికలు జరగకుండా వాళ్ళే చీఫ్ ప్రమోటర్లని చెప్పడం ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనా మీకు ఏ విధంగా న్యాయమో, ఏ విధంగా మీరు దాన్ని స్వాగతిస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇక మా